అంటే అంత మాట్లాడే అవకాశం ఇస్తారా లేదా వీళ్ళకని? వీళ్ళు మొదటి నుంచే చెప్పేది అదే కదా.
మాట్లాడక్కర్లేదు అక్కడ. ఇంతకుముందు వీళ్ళు మాట్లాడినిచ్చారా ఏంది? బయటకు వచ్చి మాట్లాడతారు.
ఉమ్,
ఇంతకుముందు తెలుగుదేశం వాళ్ళు మాత్రం వీళ్ళు మాట్లాడనిచ్చారా? బయటకు వచ్చి మాట్లాడతారు.
ఉమ్, ఉమ్,
ఇంకోటి వినాలి కదా, అంత ఓపిక లేకపోతే ఎట్లాగా? ఏదో ఇదివరకు గనక కాలేజీల్లో నేనేమో మొత్తం టెక్స్ట్ బుక్లన్నీ నోట్ బుక్లన్నీ పట్టుకెళ్ళేవాడిని.
ఉమ్,
రోజు 5 పీరియడ్లు ఉంటే 5 + 5 10 ఉండే నా దగ్గర. సైకిల్ తగిలించుకుని పోయేవాడిని. అదే మా ఫ్రెండ్స్ కొంతమంది వచ్చేవాళ్ళు, ఒక పుస్తకం ఇట్టగా తిప్పుకుంటా ఏలు మీద వేసుకుని తిప్పుకుంటా వచ్చేవాళ్ళు. వాళ్ళు చదివారు, నేను చదివా.
ఉమ్, అంతే. ఉమ్,
ఏంటంటే అట్లాగుంటది ఇక్కడ రాజకీయం.
ఉమ్. సార్, వాస్తవానికి అసెంబ్లీల్లో ప్రారంభమైనప్పుడు గవర్నర్ ప్రసంగం అనేది చాలా కీలకం, చాలా వాల్యుబుల్ కూడా. ఇప్పుడు ఈ రాజకీయాల వల్ల ఒక రకంగా స్క్రిప్టెడ్ ప్రసంగాలనే ప్రచారం ఎప్పుడైతే మొదలైందో గవర్నర్ ప్రసంగానికి విలువ లేకుండా పోయింది. నిన్న ప్రసంగాన్ని ఎలా చూడాలి?
అంటే గవర్నర్ల ప్రసంగం విలువ అనేది అసలు నన్ను అడిగితే లేనే లేదనాలి. గవర్నర్ అయినా రాష్ట్రపతి అయినా రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఫ్యాక్ట్ చెక్ ఏముంది? ప్రభుత్వం చెప్పిన మాట వాళ్ళ నోట్లో నుంచి వస్తుంది, ఇంకేం విలువ ఉంది అందులో?
నిన్న ఆయన కూడా సూపర్ 6 అద్భుతంగా చేసామన్నారు, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలు సేవలు అందుకుంటున్నారు అన్నారు.
అదే అనేది. అంటే ప్రభుత్వం రాసిచ్చింది చదవడం తప్పించి,
వాస్తవాలా?
వాళ్ళు ఏం చెయ్యరు. బీజేపీ గవర్నర్లు కొంతమంది, అంటే ఇప్పుడు వీళ్ళందరూ కూడా బీజేపీ పెట్టిన గవర్నర్లే. కాకపోతే బీజేపీ ఏతర రాష్ట్రాలు తమిళనాడులోనో కర్ణాటకలోనో కేరళలోనో కొన్ని పాయింట్స్ రైజ్ చేస్తున్నారు. మీరు ఇదిగో ఈ ఫ్యాక్ట్ తక్కువ ఇచ్చారు, నాకు తప్పు చెప్పారు లాంటి.
అప్పుడు తెలంగాణలో తమిళిసై అలాగే రేజ్ చేసేవారు అనుకుంటా కదా ఆమె.
ఇక్కడ ఇప్పుడున్న గవర్నర్.